కొంతకాలం క్రిందట ఆంధ్రప్రదేశ్లో మంగళగిరి అనే గ్రామంలో ఒక నాగేంద్ర స్వామి పుట్ట ఉంది. చాలా మహత్యం గల నాగేంద్రుడు. అక్కడ ఏ కోరికలు కోరుకున్నా ఆ స్వామి తీర్చేవారు. చుట్టుపక్కల వాళ్ళు కూడా ఎంతో నమ్మకం, భక్తి ప్రపత్తులతో ఆలయానికి వెళ్ళి తమ మొక్కులను తీర్చుకునేవారు. ఆ విషయం తెలిసిన ఒక స్త్రీ, ఆమెకు సంతానం లేదు. లేకపోయేసరికి పుట్ట దగ్గరికి వెళ్ళి తనకి సంతానం కలిగితే, ఒక కొడుకు జన్మిస్తే కళ్ళకు కాటుక పెడతానని స్వామికి మొక్కుకుంది. కొన్ని నెలల తర్వాత ఆమెకి ఒక కొడుకు జన్మించాడు. జన్మించిన తర్వాత తన మొక్కు తీర్చుకుందామని పుట్ట దగ్గరికి వెళ్ళి బిడ్డను తీసుకుని వెళ్ళింది. స్వామి బయటకు వచ్చారు పుట్ట నుండి. స్వామిని చూడగానే కొంచెం భయపడింది. నా స్వామి తల మాత్రమే బయటకు పెట్టారంట. ఆ పడగను చూస్తేనే ఆమె చాలా భయపడిపోయింది. ఆమె ఆ భయంతో స్వామి కళ్ళకు పెట్టడం కళ్ళకు కాటికి పెట్టడానికి భయపడింది. చుట్టుపక్కల ఉన్న చుట్టూ ఉన్న స్త్రీలందరూ తొందరగా పెట్టమ్మా, స్వామి వచ్చారు, నీ మొక్కు తీర్చుకో అని అంటూనే ఉన్నారు. ఆమె కాలం గడిచిపోతుంది, భయపడుతుంది ఆమె ఆ నాగేంద్రుడిని చూసి. స్వామి కొద్ది కొద్దిగా బయటికి శాంతం వచ్చేసారంట. చాలా పెద్ద నాగేంద్రుడు అంట. బిడ్డ పక్కనే ఉన్నాడు. అప్పుడు చాలాసేపు స్వామి వేచి ఉండి ఆమె కాటుక పెట్టకపోయేసరికి ఇంకా స్వామి తన మొక్కు తీర తీరట్లేదని స్వామి ఆ బిడ్డను తీసుకొని పుట్టలోకి వెళ్ళిపోయారంట. ఇది నిజంగా జరిగిన కథ. ఆ ఊరిలో నాగేంద్ర స్వామి ఆ బిడ్డను తీసుకొని వెళ్ళారని, ఆ తర్వాత ఆ బిడ్డ ఏమైందో ఎవరికీ తెలియదు. ఏమైనా మొక్కులు మనం మొక్కుకుంటే మనం ఆ మొక్కు తీర్చగలిగేది ఉండాలి. మనం ఏ చిన్న మొక్కు కోరుకు మొక్కుకున్నా కూడా భగవంతుడు స్వీకరిస్తాడు. కానీ మన శక్తిని మించిన కోరికలు మాత్రం, మొక్కులు మాత్రం మనం మొక్కుకోకూడదు. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.